నమస్తే అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో అక్షయ తృతీయ రోజు మనం చేసుకునే పూజ లక్ష్మీ కుబేర పూజ. మరి లక్ష్మీ కుబేర పూజకి కావాల్సిన పూజా వస్తువులన్నీ ఏంటి అనేది ఒక్కసారి చూసేద్దామండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో వీడియోస్ నా ఛానల్లో మీరు వాచ్ చేయొచ్చు. మరి ఈ లక్ష్మీ కుబేర పూజకి మనకు కావాల్సిన అమ్మవారి చిత్రపటం అయితే ఈ అమ్మవారి చిత్రపటాన్ని కూడా మనం అందంగా అలంకరించుకోవచ్చు. ఎలా అలంకరణ చేయాలి అనేది నాకు వీడియో అయితే పెట్టున్నాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అలాగే లక్ష్మీ అమ్మవారితో పాటు ఈరోజు మనం లక్ష్మీ కుబేర పూజ చేస్తాం. ఒకవేళ మీ దగ్గర లక్ష్మీ కుబేర చిత్రపటం ఉంటే ఈ అమ్మవారితో కలిసిన స్వామివారి అంటే కుబేర స్వామితో కలిసిన అమ్మవారి చిత్రపటమే పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర కుబేర స్వామివారిది లేకపోతే లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం పెట్టేసుకొని ఒక కాయిన్గా కుబేర స్వామివారిగా భావించి మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఇక మొదటిగా అమ్మవారికి సమర్పించడం కోసం పసుపు కుంకాలనేవి ఈ విధంగా కొత్త ప్యాకెట్స్ తెచ్చుకుంటే మంచిది. అలాగే గంధము, జవ్వాది పౌడరు. లక్ష్మీ కుబేర పూజలో కుబేర కుంకుమగా ఈ ఆకుపచ్చ కుంకుమని చెప్తూ ఉంటాం. ఈ ఆకుపచ్చ కుంకుమని పూజలో వాడితే చాలా మంచిది. అంటే కుబేర కుండల్ని తయారు చేస్తున్నప్పుడు కానీ, అక్షయ పాత్రను తయారు చేస్తున్నప్పుడు కానీ ఈ కుబేర కుంకుమను వాడితే చాలా మంచిది. కుబేర యంత్రానికి పూజ చేస్తున్నప్పుడు కానీ ఈ కుంకాన్ని వాడాలన్నమాట. ఈ విధంగా కుబేర కుంకుమ, అలాగే పూజకి అవసరమయ్యే దీపపు కుందులు కానీ, కుబేర దీపాలు కానీ, అలాగే మనకి అష్టలక్ష్మి కామాక్షి దీపం కానీ, మామూలుగా కామాక్షి దీపాలు కానీ ఇవి ఏ ఉన్నా సరే మనం పూజలో ఉపయోగించుకోవచ్చు. శంకుచక్ర దీపాలు కానీ, పంచపాత్ర, ఉద్ధరణ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి పూజకి. అక్షయ తృతీయ రోజు ఎవరికైనా కలశం పెట్టే ఆనవాయితీ ఉంటే గనక వెండి లేదా రాగి, ఇత్తడి ఇటువంటి చెంబుల్ని అయితే ఏర్పాటు చేసుకోండి. కొంతమందికి కలశాన్ని పెట్టే ఆనవాయితీ అనేది ఈ అక్షయ తృతీయ రోజు ఉంటుంది. అటువంటి వాళ్ళు ఈ చెంబు అయితే కావాలి. ఈ చెంబుకి గంధం బొట్లతో శుభ్రంగా అలంకరించి పెట్టుకోండి. అలాగే దీపారాధనకి అవసరమయ్యే ఆవు నెయ్యి, ఆవు నెయ్యి వాడలేకపోతే నువ్వుల నూనెతో దీపారాధన అనేది శ్రేష్టం అనమాట. ఈరోజు ప్రత్యేకమైన ఒత్తులతో దీపారాధన చేయదలుచుకుంటే వాటిలో మొదటి స్థానం అమ్మవారికి ఇష్టమైన పసుపు, కుంకుమ, ఎరుపు ఒత్తులు కానీ, అలాగే లక్ష్మీ తామర ఒత్తులు. ముఖ్యంగా ఈరోజు లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటాం కాబట్టి మీరు వచ్చేసి గ్రీన్ కలర్లో ఒత్తులు ఉంటాయండి, అండ్ వాటిని కుబేర ఒత్తులు అని అంటారు. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడైతే ఇవి నేను ఇంట్లో తయారు చేసుకున్న ఒత్తులే. అందరి దగ్గర మీకు బయట ఇక్కడ నేను స్క్రీన్ వేసే స్క్రీన్ షాట్ వేసాను చూడండి. బయట కొన్న కుబేర ఒత్తులు కనుక లేకపోతే మీ దగ్గర ఇంట్లో ఉన్న మామూలు ఒత్తులకి కుబేర కుంకుమ తెచ్చుకొని ఉంటే ఆ కుబేర కుంకానికి కొంచెం నెయ్యి నెయ్యి ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ కలిపి ఆ కుబేర కుంకాన్ని ఈ ఒత్తులు రాసి వీటితో అయినా మనం దీపం అనేది వెలిగించుకోవచ్చు. ఈ విధంగా కుబేర ఒత్తులు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇక రాతి గౌరమ్మ ఇంట్లో ఉన్న లేదా ఆనవాయితీగా మనకి వచ్చిన రాతి గౌరమ్మ కూడా తప్పనిసరిగా పూజలో పెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి. అలాగే ఈ రోజు లక్ష్మీ కుబేర పూజలో కుబేర యంత్రాన్ని గీసి పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. ఆ కుబేర యంత్రం మీద మాత్రం తొమ్మిది పూలు అనేవి ఎరుపు కలరు తప్పనిసరిగా ఉండాలి. అమ్మవారికి కూడా తొమ్మిది మనకి ఎర్ర పూలు అంటే ఇష్టం కాబట్టి ఎరుపు కలర్లో ఉన్న పూలను వాడండి. కుబేర యంత్రం మీదకి మాత్రం తప్పనిసరిగా తొమ్మిది ఎర్ర పూలు అనేవి తప్పనిసరిగా కావాలి. తొమ్మిది కాయిన్స్ అనేవి కూడా తప్పనిసరిగా కావాలి. ఇక అలాగే వచ్చేసి మనకి కాయ, కొబ్బరికాయ అయితే కలసం పెట్టాలి అనుకున్న వాళ్ళు రెండు కాయలు తెచ్చుకోండి. ఒకటి కలసం మీదకి, మరొకటి వచ్చేసి మామూలుగా మనం కొట్టి అమ్మవారికి నివేదన చేయడం కోసం. ఆవు పాలు వచ్చేసి అమ్మవారికి అభిషేకం కానీ లేదా నైవేద్యానికి కానీ ఏదైనా వండటానికి కానీ ఆవు పాలు కావాలి. ఇక వచ్చేసి అక్షయ పాత్ర అనేది తప్పనిసరిగా అక్షయ తృతీయ రోజు పెడుతూ ఉంటాము. అక్షయ పాత్రను ఎలా పెట్టాలని నేను వీడియో చేస్తున్నాను.
ఈ అక్షయ పాత్రకి అవసరమైన ఇటువంటి కుండను తెచ్చుకోండి. కుండను తెచ్చేటప్పుడు టిక్ మార్క్ పెట్టి తెచ్చుకోండి. అలాగే కొండ ఒక్క కుండే తెచ్చుకోకుండా కుండతో పాటు ఈ విధంగా ఒక ప్రమిదను కూడా తోడు తెచ్చుకోండి. ఒకటే తేకూడదు ఇంటికని అంటారు. అలాగే టిక్ మార్క్ పెట్టి నేను తెస్తాను, ఎందుకంటే సుబానిక వాడుతున్నాము అని మనకు తెలియడం కోసం టిక్ మార్కే పెట్టి తెస్తామన్నమాట మట్టి కుండను తెచ్చేటప్పుడు. ఈ విధంగా అక్షయ పాత్రకు అవసరమైన అక్షయ కుండను తెచ్చుకోండి. ఇది చాలా మంచిది. అక్షయ పాత్రని ఎలా పెట్టాలి, ఏమేమి వస్తువులు వేయాలి, ఎప్పుడెప్పుడు పెట్టాలి అనేది నేను పూర్తిగా వివరించి నేను ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక శుక్రవారం ఎంతో విశేషంగా ఈసారి అక్షయ తృతీయ రావడం వల్ల ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే ఆ ఇంట ధనవృద్ధి కలుగుతుంది, అప్పుల బాధలు అనేవి తీరిపోతుంటాయి. కాబట్టి ఒకవేళ ఇంట్లో ఉప్పు ఉన్నా సరే ఈరోజు తెచ్చుకోవాల్సిన మా వస్తువుల్లో ఈ రాళ్ల ఉప్పు అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి రాళ్ల ఉప్పు ఒక కొత్త ప్యాకెట్ తెచ్చుకొని ఆ ఉప్పుతోనే మనం ఆ ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఐశ్వర్య దీపం వెలిగించుకోవడం కోసం ముందు ఉప్పు పోయడానికి ఇటువంటి మట్టి ప్రమిద మనకి కొంచెం పెద్ద తెచ్చుకొని పైన రెండు ప్రమిదలు వచ్చేసి దీపాన్ని వెలిగించుకోవడం కోసం. అయితే ఇవి కొత్తవి అవనవసరం లేదు, ఇంట్లో వాడిని ఉంటే కనుక వాటిని ఒకసారి ముందుగానే వాష్ చేసి శుభ్రంగా ఆరబెట్టుకొని అలంకరించి అయితే పెట్టుకోండి. ఉప్పు మాత్రం ఆ రోజు కొత్త ప్యాకెట్ తెచ్చుకొని, ఇంట్లో వాడింది కాకుండా కొత్త ప్యాకెట్ తెచ్చుకొని అప్పుడు మీరు ఐశ్వర్య దీపాన్ని వెలిగించాలి. ఇక అలాగే ఈరోజు లక్ష్మీ కుబేర పూజ చేస్తున్నాం కాబట్టి కుబేర కుండల్ని ఏర్పాటు చేసుకుంటాము. మరి ఈ కుబేర కుండలు ఏర్పాటు చేసుకోవడానికి ఇటువంటి కుండలు అయితే కావాలి. ఈ కుండలు నేను ఎలా ఏర్పాటు చేయాలని నేను వీడియో కూడా పెట్టున్నాను. ఏమేమి వస్తువులు వేయాలి, ఎలా పెట్టుకోవాలి అనేది పూర్తిగా నేను చూపించున్నాను. ఈ కుబేర కుండలు ఇలా మట్టివి తెచ్చుకోవచ్చు, లేదా ఇలా డిజైన్గా పెయింట్ ఆల్రెడీ వేసినవి తెచ్చుకోవచ్చు. వే వేటిని తెచ్చుకున్నా సరే మనం పసుపు రాసి బొట్లతో అలంకరించి మాత్రం పెట్టుకోవాలి. ఈ రోజున ధనలక్ష్మి కుంచాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటాము. అయితే వీటిని ఏర్పాటు చేసుకునే పద్ధతి అక్షయ పాత్రలో వేసే పద్ధతి వేరుగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ధనలక్ష్మి కుంచాన్ని కూడా తెచ్చుకుంటే తెచ్చుకోండి. అయితే ఇత్తడి, రాగి, వెం మనకి వెండి ఇలాగా ధనలక్ష్మి కుంచాలు దొరుకుతూ ఉంటాయి. ఒకవేళ అలా పెట్టుకోలేని వాళ్ళు ఇటువంటి గ్లాస్ ఉన్నా సరే రాగి, ఇత్తడి లేదా వెండి గ్లాస్ ఉంటే ఆ గ్లాసును కూడా మనం ధనలక్ష్మి కుంచంగా మలిచి మనం పూజ అనేది పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఏర్పాటు చేసుకుని పూజ అనేది చేసుకోవచ్చు. ధనలక్ష్మి కుంచాన్ని మాత్రం తప్పనిసరిగా పెట్టుకుంటూ ఉండండి, ఇంటికి అది చాలా మంచిది. ఇక అలాగే తాంబూలం కోసం కానీ నివేదన చేయడం కోసం కానీ పండ్లైతే కావాలి. ఇక లక్ష్మీ కుబేర పూజలో అమ్మవారికి పూజ చేసుకోవడానికి ముఖ్యమైన వస్తువుల్లో ఈ మంగళకరమైన వస్తువులు ఒకటండి శ్రీఫలం కానీ, పసుపు కొమ్ములు, అలాగే చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు, తామర గింజలు. అలాగే కుబేర స్వామి వారికి పూజ చేసేటప్పుడు ఈ విధంగా మనకి ఆకుపచ్చతో కలుపు కుంకుమతో కలుపుకున్న అక్షింతలు, అంటే ఆ కుబేర కుంకుమతో కలుపుకున్న అక్షింతలు అయితే తప్పనిసరిగా కావాలి. ఆ కుబేర కుంకుమ తెచ్చిపెట్టుకుంటే మనం చాలా సార్లకైతే వాడుకోవచ్చండి. అమ్మవారి పూజ కోసం ఇటువంటి ఎరుపు అక్షింతలు అయితే కావాలి. పసుపు కొమ్ములతో అయితే మాలగా తయారు చేసుకోవచ్చు, లేదా అమ్మవారికి అష్టోత్తరం చదువుతూ కూడా అమ్మవారికి సమర్చు. ఈ విధంగా పసుపు కొమ్ములు కూడా పూజకి వాడి ఆ పసుపు కొమ్ముల్ని ఏం చేయాలని కూడా నేను ఒక వీడియో పెట్టున్నానండి. ఆ ఒక్కసారి కూడా చెక్ చేయండి, నేను స్క్రీన్స్లో ఇస్తాను. ఈ విధంగా చిట్టుగాజుని మాలగా కానీ అష్టోత్తరం చదువుతున్నప్పుడు కుంకుమ పూజ కానీ చేస్తే చాలా మంచిది. కుబేర స్వామి వారికి పూజ చేస్తున్నప్పుడు మాత్రం కుబేర కుంకుమ తెచ్చుకొని ఆ కుబేర కుంకుమతో పూజ చేయడం, కుబేర యంత్రాన్ని తప్పనిసరిగా గీసుకొని పూజ అయితే చేసుకోవాలి. ఈ ఇంటికి తెచ్చుకోవాల్సిన మంగళకరమైన అక్షయ తృతీయ రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన మంగళకరమైన వస్తువుల్లో ఇవి మాత్రం చాలా ముఖ్యమైనవండి. అయితే ఇక్కడ కొంతమంది ఏంటంటే ఒకవేళ ఇంట్లో ఉన్నా కూడా ఆ రోజు కనీసం రెండు రెండు చొప్పునైనా కొత్తవి కొనుక్కొని తెచ్చుకునే ఆనవాయితీ చాలా మందికి ఉంటూ ఉంటుంది, ఇంటికి మంచిదని. అలాగే పసుపు కొమ్ములతో కూడా ఈ విధంగా మాల చేసుకొని అమ్మవారికి చిత్రపటానికి కానీ విగ్రహానికి కూడా మనం అలంకరణ చేసుకోవచ్చు.
ఈ మాల కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి మనము. అలాగే మరి ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం కానీ అమ్మవారి పూజకు కానీ కాయిన్స్ అయితే అవసరమవుతాయి. మరి కుబేర యంత్రం మీద పూజ చేయడం కోసం తప్పనిసరిగా తొమ్మిది కాయిన్స్ అనేవి అవసరమవుతూ ఉంటాయి. ఇదేనండి ఆ కుబేర యంత్రం. ఈ విధంగా గీసుకొని కుబేర యంత్రాన్ని గీసుకొని కుబేర ముగ్గును వేసుకొని ఈ రోజున కుబేర పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. లక్ష్మీ కుబేర పూజ కానీ అష్టలక్ష్మి కుబేర పూజ కానీ చేసుకుంటూ ఉంటాము. ఈ కుబేర యంత్రం మీద కాయిన్స్ అనేవి పెడుతూ పూజ అనేది చేయాలన్నమాట. కాబట్టి ఈ విధంగా మనం ఒక క్లాత్ మీద కానీ ఒక పీట మీద కానీ కుబేర యంత్రాన్ని అయితే గీసుకొని పూజ అయితే చేయవలసి ఉంటుంది. నేను ఆ పూజా విధానాన్ని కూడా పూర్తిగా నేను షేర్ చేస్తున్నాను. ఇవండి లక్ష్మీ కుబేర పూజకి కావాల్సిన పూజా సామాను. వీటిల్లో మన దగ్గర ఏమి లేవు, ఏమి ఉన్నాయి అనేది చూసుకొని కావాల్సినవి పూజకి అవసరమైనవి తప్పనిసరిగా ఏర్పాటు చేసుకొని మన శక్తి ఉన్నంతలో అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. అక్షయ పాత్రను పెట్టుకోవడానికి ఎటువంటి ఆనవాయితీ అవసరం లేదు. అలాగే ధనలక్ష్మి కుంచాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా పెట్టుకోవచ్చు. లక్ష్మీ కుబేర పూజ అనేది అక్షయ తృతీయకి అందరికీ కూడా కలిసి వస్తుంది ఆ పూజను చేసుకుంటే. కాబట్టి తప్పనిసరిగా ఐశ్వర్య దీపం పెట్టగలిగితే పెట్టి ఆ రోజున పూజ అనేది చేసుకోండి. అయితే లక్ష్మీ కుబేర పూజకి మనకి ఇలా కుబేర కుంకుమ అలాగే కుబేర యంత్రము గీసుకొని మనం పూజ చేస్తే చాలా చాలా మంచిది. ఇదండి లక్ష్మీ కుబేర పూజకి కావాల్సిన వస్తువులన్నీ కూడా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.